Hi friends, SRINIVAS. ఈ లోకంలో ఎన్నో జీవులు పుట్టాయి, ఎన్నో ఉన్నాయి. మనిషి విషయానికి వస్తే ఎంత అందంగా ఉన్నా, ఎంత పేరు సంపాదించినా జీవితంలో ఒకసారి ఒక చిన్న మచ్చ, ఒక చిన్న అబద్ధం, ఒక చిన్న తప్పు తన పేరు మీద బ్యాడ్ నేమ్ తీసుకోరాగలదు. కానీ మిత్రమా, మచ్చ వచ్చినంత మాత్రాన నీ పేరు, నీ విలువ తగ్గదు. పిండి ఎంత శుభ్రమో మనసు అంతే శుభ్రమే. ఇది మాత్రం ఎవరూ మార్చలేరు. ఒక చిన్న మచ్చ నీ జీవితంలో నివసించదు. నీ నిజం, నీ ప్రకృతి నీ హృదయంలో మాత్రమే నివసిస్తుంది. ఇది గుర్తుంచుకోవాలి. అలా ముందు అడుగేస్తూ ఉండాలి. మనిషి ఏదైనా అంటుడంటే దానికి ఒక కారణం ఉంటుండొచ్చు నేను అనుకుంటున్నాను. అంటే ఎదుటి వ్యక్తిని నేను హేళన చేస్తలేను. ఈ మధ్యలో జరిగే విషయాన్ని బట్టి నేను అంటున్నాను. తను అంటుండంటే, తను నోరు నుంచి ఈ మాట వస్తుందంటే కాల నిర్ణయం. ఎప్పుడోసారి మన నోటిని తప్పుజారి పట్టిస్తుంది. అది అర్థం చేసుకోవాలి. అది అర్థం చేసుకోలేక ఎవరైనా ఏదేదో మాట్లాడుతుంటారు. అది చాలా తప్పు. బండ కింద చెయ్యుంది, బలిసి పెట్టిరంటారు. కానీ అయ్యో ఎందుకు పడ్డది, దానికి కారణం అని ఎవరు తెలుసుకోలేరు. అది తెలుసుకుంటే ఈ సమస్యలు ఎందుకు వస్తాయి?